హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక నార్మల్ ఫోటో తీసుకొని వాటి డ్యాన్స్ రూపంలో ఎలా కన్వర్ట్ చేయాలనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి నేను గూగుల్ అయితే ఓపెన్ చేసుకొని ఇలా టీఈసీకే జేబీ డాట్ కామ్ అని ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ అయితే చేశాను అనమాట. ఈ విధంగా అయితే మనకు ఫస్ట్ లింక్ అయితే ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. వీటిని అయితే క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, సెకండ్ ఫోటో మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ జనరేట్ వీడియో అని ఉంటుంది అనమాట. వాటిని క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మీరు గూగుల్తో కానీ ఈమెయిల్తో అయితే సైన్ ఇన్ అయితే కావాలి. అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫోటో మీద క్లిక్ చేసినట్లయితే మనకు కావాల్సిన ఫోటో అయితే క్లిక్ అయితే చేసుకొని ఇక్కడ నేను ఒక నార్మల్ ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా అయితే అప్లోడ్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి కింద నేను డ్యాన్స్ అని డ్యాన్స్ రూపంలో కన్వర్ట్ చేయాలి కాబట్టి డ్యాన్స్ అని క్లిక్ చేసి టైప్ చేస్తున్నాను. ఈ విధంగా టైప్ చేసుకొని మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ క్రెడిట్ ఫోర్ క్రెడిట్స్ అని వీటిని అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసినాక ఇక్కడ మనకు చూడొచ్చు డ్యాన్స్ అని ఇక్కడ మనకైతే ఇక్కడ ఒక చిన్న సెర్చ్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట, మనకు ఈ డబ్బా షేప్లో వచ్చేసి ఇందులో నుంచి మనకు ఫుల్ అయితే రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసిన తర్వాత మనకు డౌన్లోడ్ ఆప్షన్ కానీ అన్నీ మనకు కన్వర్ట్ అయితే వీడియో అయితే కన్వర్ట్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, వీడియో అయితే ఇప్పుడు సర్చింగ్లో అయితే ఉంది అనమాట. ఒక నార్మల్ ఫోటో వచ్చేసి వీడియో రూపంలో కన్వర్ట్ అయితే అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, వీటిని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ చేసుకున్న వీడియోస్ అయితే చూపిస్తాను నేను. ఇక్కడ నార్మల్ ఫోటో అయితే తీసుకొని ఈ విధంగా అయితే డౌన్లోడ్ అయితే చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇదొక వీడియో, ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్